రసాయనాలు వేసి మామిడి పండ్లను మాగిస్తున్న వారిపై అధికారుల దాడులు, అరవై వేలు జరిమానా. మార్కెట్లో వినియోగదారులు నిత్యం ఏదో ఒక రూపంలో మోసపోతూనే ఉన్నారు. ఆహార కల్తీ, వస్తు నాణ్యత లోపం, తూకాల్లో మోసాలు, నాసిరకం వస్తు ఉత్పత్తులు, కల్తీ ఆహారం తదితర రూపాల్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరుగుతున్నాయి. ఫలితంగా డబ్బులు పోగొట్టుకోవడంతో పాటు వారి ఆరోగ్యంపైనే ప్రభావం పడుతోంది. కర్నూలు రైతు బజార్ ఆవరణలోని రెండు గృహమిత్ర కౌంటర్లు, తోనికలు, కొలతల శాఖ అధికారులు తనిఖీ చేశారు. ఓ కౌంటర్లో ఇరవై ఆరు కిలోల బియ్యం ప్యాకెట్లు బదులు ఇరవై నాలుగు పాయింట్ ఐదు సున్నా ఇరవై ఐదు కిలోల తూకంతో అమ్ముతుండటాన్ని గుర్తించారు. తూకాల్లో మోసాలకు పాల్పడినట్లు గుర్తించి పదివేల రూపాయల వరకు జరిమానా విధించడంతో పాటు కేసు నమోదు చేశారు. రైతు బజార్లో కార్వర్డ్తో పాటు వివిధ రసాయనాలతో పండ్లను మాగబెట్టి విక్రయిస్తున్నారన్న ఫిర్యాదులపై ఒక్క నగర పరిధిలో వివిధ శాఖల అధికారులు బుధవారం తనిఖీలు నిర్వహించి సుమారు పది కేసులు నమోదు చేశారు. అరవై వేల రూపాయలకు పైగా జరిమానా విధించారు. ఒక్క రోజులోనే ఇన్ని కేసులు నమోదవటం గమనార్హం. దీనిని పరిశీలిస్తే అక్రమాలు ఎలా సాగుతున్నాయో అర్థమవుతోంది. అధికారులు, వినియోగదారులు తనిఖీ. అధికారులు స్పందించి మామిడి పళ్ల అమ్మకందారులపై దాడులు జరిపారు. శాంపిల్స్ సేకరించి కేసు నమోదు చేశారు. నమూనాలను పరీక్షల నిమిత్తం విజయవాడలోని ప్రయోగశాలకు పంపారు. నగర శివార్లోని ఓ రెస్టారెంట్ను తనిఖీ చేసి రంగుల మిశ్రమంతో ఉన్న చికెన్ నమూనాలు సేకరించారు. జ్యూసుల్లో వాడే ఆరు సిరప్లు గతేడాది ఆగస్టు కాలం చెల్లినట్లు గుర్తించారు. అయినా వినియోగిస్తుండటాన్ని గమనించి వాటిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. నిరంతరం తనిఖీలు నిర్వహిస్తే అవినీతికి కొంతైనా అడ్డుకట్టపడే అవకాశం ఉంది. కానీ ఎప్పుడో వారికి ఇష్టం ఉన్నప్పుడు దాడులు చేయటం, ఆ తర్వాత పట్టించుకోకపోవటం రివాజుగా మారింది. ఈ నేపథ్యంలో ఇకనైనా ఆయా శాఖల అధికారులు సమన్వయంతో వ్యవహరించి ఏకకాలంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తే అక్రమాలు పెద్ద ఎత్తున వెలుగుచూసే అవకాశాలున్నాయి.